ఈరోజు ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే బెండకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. దానికి ఏమేం కావాలంటే పావు కేజీ బెండకాయలకి ఈ సైజు మామిడికాయ, కొంచెం పులుపు ఎక్కువ ఉన్నదే తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు. ఇది ఎలా చేయాలో ఏంటో అంతా ప్రాసెస్ అంతా చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
బెండకాయ మామిడికాయ కర్రీకి ఇదిగోండి ఈ రకం కట్ చేసుకోవాలి. బెండకాయలు మరీ పెద్ద ముక్కలు కాకుండా ఈ సైజు కోసుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా అంతే అండి, ఇదిగోండి ఈ సైజు కట్ చేసుకోవాలి చిన్న చిన్న. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలు చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాత్ర పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూను మినప్పప్పు, అర టీ స్పూను శనగపప్పు, 4-5 వెల్లుల్లి రేకలు కూడా చిరగొట్టేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తాలింపు సరుకులు వేగిపోయాక పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకున్నాం కదండి, 4 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసాం. ఈ రకంగా చేసుకుని తాలింపు సరుకులు వేగాక వేసేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు చేసాను కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలా ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, సాల్ట్ అండి ఒక అర టీ స్పూన్. ఈ కూరలో సాల్ట్ వేయాలండి, రాళ్ళు ఉప్పు వేయకూడదు, ఎందుకంటే మనం ఎసరు పోయం ఇందులో. ఇదే సన్న సెగ మీద సిమ్లో మగ్గనివ్వాలి కూర, అందుకని రాళ్ళు ఉప్పు అయితే కరగదు, సాల్టే వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయేమో చూస్తానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకో. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువ కలిపేయకూడదండి, ఈ రకంగా కలుపుకోవాలి. ఇలాగ గరిటె అడుగుని పెట్టి కలిపేసామంటే బెండకాయ ముక్క ఇడిపోయిందంటే కూర బాగోదు.
బెండకాయ జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు అంతా పోయేదాకా మగ్గనివ్వాలి. కొద్దిగా ఒక అర టీ స్పూను ధనియాల పొడి వేసుకుని అడుగుది పైది కలిసిలాగా కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఒక్క 10 నిమిషాలు పైనే పడుతుందండి బెండకాయ జిగురంతా పోయి మగ్గటానికి. మూత పెట్టేస్తే బెండకాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయేమో చూస్తానండి. బెండకాయ జిగురంతా పోయేదాకా మగ్గాలన్నాను కదా, ఇవ్వండి ఈ రకంగా మగ్గాలి. చూసారా, ఇలా పొడి పొడులు ఆడాలి, కూర మెత్త మెత్తగా ఉండకూడదు. చూడండి బెండకాయ ముక్క అసలు ఎక్కడ ఇడిపోలేదు, పొడి పొడులు ఆడుతూ ఉండాలి ఇలా. ఈ రకంగా బెండకాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు కోసి పక్కన పెట్టాను కదా, మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసేసాక మళ్ళీ అడుగుది పైది అంతా కూర అంతా కలిసిలా కలిపేసుకుని ఒక్క రెండే రెండు నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే మామిడికాయ ముక్క అంతా మగ్గిపోతుంది. భలే భలే బెండకాయ మామిడికాయ కూర పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. నానమ్మ కాలం నాటి బెండకాయ మామిడికాయ కర్రీ. మూత పెట్టేస్తే ఒక 2-3 నిమిషాలు మగ్గిపోతుంది. కూర అంతా మగ్గిపోయిందేమో చూద్దామండి. కూర అంతా తయారైపోయింది. బెండకాయ మామిడికాయ కూర రెడీ. చూడండి ఎంత బాగుందో. ఇందులో పైన కాస్త కొత్తిమీర వేసుకో. చూడండి ఎంత బాగుందో. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. కూర అంతా కప్పులోకి తీసేసుకుందాం. కూర చల్లారిపోయిందండి. చల్లారిపోయాక ఒక ఇలా బౌల్లో తీసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి 2 రోజులున్నా ఈ కూర పాడవదండి. ఈవేళ తయారయ్యి చేసాం కదా, రేపు కూడా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. బెండకాయ జిగురు అంతా పోయేదాకా మగ్గనిచ్చాకనే మామిడికాయ ముక్క వేసుకోవాలి. మామిడికాయ వేసాక ఇంకా బెండకాయ జిగురు పోదండి. బెండకాయ ముక్కలు పూర్తిగా జిగురు పోయేదాకా మగ్గిన తర్వాతే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. Thank you.